దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు నుంచి మన శివరాంపేట చర్చిలో మరి బండ్లు వేస్తున్నారు అన్నోళ్ళు. చూడండి, మీరు ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మరి ఇక్కడ బండ్లు వేస్తున్నటువంటి అన్నోళ్ళ కోసం కూడా మీరు అందరూ ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేస్తాం. మహాగణుడైన యేసయ్య, పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మీరు ఇచ్చినటువంటి నాయన ఈ శివరాంపేటలో ప్రభు ఈ మందిర విషయంలో నాయన ఒక్కొక్క పని ప్రభు మీరు చేపిస్తూ వస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా నాయన చర్చి లోపల బండలేయడానికి నాయన మీ బిడ్డలు ప్రారంభించి ఉన్నారు వర్క్ నాయన. ఇదిగో తండ్రి, ఇక్కడ వర్క్ చేస్తుంటున్న అన్నలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మేస్త్రిని జ్ఞాపకం చేసుకుని ఆయన ఇదిగో అన్నగారికి ఇంకా సమృద్ధైన పనులు రావాలి ప్రభు. వారిని వారి కుటుంబాలు మీరు దీవించండి. అన్న దగ్గర పనిచేస్తున్న పని వారందరినీ మీరు దీవించుము, వారి కుటుంబాలు దీవించండి. అందరు ప్రభు క్షేమంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి. వారికి సమృద్ధైన పనులు రావాలి ప్రభువా. ఏ కొరతలు లేకుండా మీరు సహాయం అనుగ్రహించండి అయ్యా. ఇది మీ మందిరం ప్రభువా. బిడ్డలు నాయన నీట్గా శుభ్రంగా ప్రభువా చక్కగా అమర్చడానికి సహాయం చేయండి. ఇదిగో ఈ పని ప్రభు దగ్గరుండి చేపిస్తున్నటువంటి సుకుమారన్న ప్రభువా వారి కుటుంబాలను మీరు దీవించండి. గొప్ప తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తూ ఈ పనిని ప్రభువా ఇదిగో అన్నోళ్ళు మీ చేతులకు అప్పగిస్తూ యేసునామములో ప్రార్థన చేసి దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you అయ్యా. Thank you అందరికీ. Thank you, thank you.